హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీను వాసుపల్లి.
ఆహా.
చూస్తున్నారు కదండి, ఇసురలా చూడండి, అలా పట్టుకోవాలి. అలా ఏ అలా పట్టుకుని బాగా వేస్తేనే అవుతుంది అన్నమాట. బాగా అంటే రౌండ్గా వస్తుంది. వాటికి అలవాటు ఉండాలి, లేకపోతే మనకి సరిగా ఇప్పదన్నమాట, రౌండ్గా పడదు. రౌండ్గా పడితేనే మధ్యలో చేపలు పడతాయి అన్నమాట. చూద్దాం ఎలా వేస్తారు వాళ్ళ. చూసారు కదండి, రౌండ్గా పడింది కదా వల. పట్టుకునేటప్పుడే బాగా పట్టుకోవాలండి, అప్పుడే రౌండ్గా పడుతుంది. చూద్దాం ఏం చేపలు పడ్డాయో. లాగుతున్నారు, స్లోగా లాగుతున్నారు అనమాట, చేపలు పోకూడదని. వేసేటప్పుడు కూడా చాలా స్లోగా వేసారు కదా, అంటే సౌండ్ చేస్తే చేపలు పోతాయని. చూడు వాళ్ళు లాగేశారు, కానీ ఏ చేపలు పడలేదంట. చూడండి, కనిపిస్తుంది మీకు బుట్ట, బుట్ట మీద నుంచి వాళ్ళు వేస్తున్నారు చూడండి. బాగుందండి లొకేషను, చుట్టూ కొండ కనపడుతున్నాయి కదా. ఆ కొండకి దగ్గరలోనే మా ఊరు ఉందండి, దొండవాక. చూడండి వాళ్ళు వేస్తున్నారు ఇప్పుడు. వీళ్ళు కూడా బాగానే వేసారండి రౌండ్గా. ఎత్తుతున్నారు, చూద్దాం ఏం చేపలు పడ్డాయో. నుంచుని వల వేసింది ఎత్తడం చాలా సింపుల్ అండి. అంటే నుంచుని ఉంటారు కదా, మొత్తం వల లాగేస్తారు, బాగానే వస్తుంది. కానీ పుట్టు మించి లాగాలంటే మాత్రం ఆ కత్త వేయాలన్నమాట, లేకుంటే వల దగ్గరికి వెళ్ళిపోతుంది అది బుట్టు. చూడండి, పక్క నుంచి తిడ్డేస్తున్నారు కొత్తగా, పక్క నుంచి వాళ్ళు లాగుతున్నారు. చూడండి వాళ్ళు ఎత్తారు, చేపలు పడ్డాయి ఆల్రెడీ. చూడండి కనపడుతుంది మీకు చిన్నగాను. కనిసిలు పడ్డాయి అన్నమాట, చిన్న కనిసిలు పొడవు ఉంటాయి. ఏవి లేకపోతే ఇలా వస్తారండి నీటిలోకి. ఉప్పుటేరు ఇది, కూర చేపలు కన్నా వస్తాయని. చూడండి మళ్ళీ రెడీ అయ్యారు వేయడం వల్ల కొంచెం ముందుకు లాక్కొచ్చారు. లోతు ఎక్కువ ఏమి ఉండదండి, అందేస్తుంది బాగా అయితే. ఒక మనసులో లోతు వస్తుంది అంతే, హెడ్ వరకు వస్తుంది అంతే, తల వరకును.
కొంచెం ఇటు ఇటుపక్క వస్తేనే కొంచెం లోతు ఉంటుంది తప్ప అటుపక్క అయితే బాగా ఒడ్డే అనమాట. చూడండి ఎగిసిరే మళ్ళీ వాళ్ళ రౌండ్గా పడింది కదా. చూస్తున్నారు కండి, అటు సైడ్ ఏమో కొబ్బరి తోటలో, ఇటు సైడ్ ఏమో రోడ్డు. ఏరు మాత్రం చివరి వరకు ఉంటుందండి, బీచ్ వరకు ఉంటుంది. బీచ్ ఎండ్ వరకు ఏరు ఉంటుంది. చాలా బాగుంటుంది లొకేషను. చూస్తున్నారు కదా, వాళ్ళు ఎత్తున్నారు. చూద్దాం ఏ చేపలు తగిలాయో. మీరు చూస్తున్నట్టయితే వాళ్ళకి పూసలు ఉంటాయండి. ఆ పూసలు అంటే లోపల నుంచి తాళ్ళు కడతారన్నమాట. ఇలా లాగడం వల్ల ఏంటంటే ఆ మధ్యలో ఉన్న చేపలను పడతాయి అన్నమాట. మళ్ళీ పడ్డాయి కణసులు, చిన్న చేపలు. ఇప్పుడు అలా ఇలా తాడు వేస్తే మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. అందులో ఏమన్నా సరే పడిపోతాయి కిందనే. చూస్తున్నా కండి, కూర చేపల కోసం ఇన్ని బాటిల్ అన్నమాట. ఓకే అండి, మరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఫిషింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి.